ఉమ్మడి ఆంధ్రలు ఉంటే నాశనం అయిపోయే దేశం. అదృష్టం రెండు ముక్కలు అవటం. కేసీఆర్ లాంటి గొప్ప మహానుభావుడు మాకు రాబట్టి మేము ఆంధ్రాన్ని ఫీలింగ్ లేకుండా మా బిడ్డలు అన్న ప్రేమిస్తున్నాడు. మీకేమన్నా నీతి నిజాయితీ గురించి మనస్ఫూర్తిగా బతకాలనుకుంటే, ఓన్ హెడెడ్ గా ఎలా రాజకీయాలు చేయాలనుకుంటే వచ్చి కేసీఆర్ దగ్గర కూర్చొని నేర్చుకోండి. సాటి మనుషులు ఎలా ప్రేమించాలో నేర్చుకోండి. కేసీఆర్ రాజకీయాలు చేయొచ్చు, కేసీఆర్ హామీలు ఇవ్వచ్చు, అది వేరే. ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్నవాడిగా కేసీఆర్ కాళ్ళు కడిగి పాదాబంధం చేసి అన్నా ఎలా మంచి మాటలు మాట్లాడాలి ఒకసారి నేర్చుకోండి కేసీఆర్ దగ్గర. ఇంకా కేసీఆర్ గారి హక్కు కూడా ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణ దోచుకోబడ్డది కాబట్టి ఆయన కోపంగా నాలుగు మాటలు అన్నా తప్పు లేదు. ఆయన నీతిగా మాట్లాడాడు. మా పేచీ తెలంగాణ ప్రజలు, మాకున్న పేచీ మీతో కాదు, ఆంధ్ర నాయకులతో. మీ ప్రజలంతా క్షేమంగా ఉండొచ్చు, మా బిడ్డలు అని కేసీఆర్ అన్నాడు. మీరు ఏమయ్యా ఒక్క నందికే మమ్మల్ని ఒక దెబ్బకి నాలుగు లోకలు చేసి పారేసావే. మరి ఇక ఏం మాట్లాడాలి మీ గురించి మేము చెప్తావా? నేను ఉంటా. చూసారండి లోకేష్ బాబు గారిని నా ముందు కూర్చోబెట్టండి. ఎస్ posani నేను చెప్పింది కరెక్ట్ అనిపించండి. మీ అందరూ వింటే నేను చంపలేసి వెళ్ళిపోతా అక్కడి నుంచి. తెలుసుకుంటా సార్. అందుకే నాకు సిగ్గేస్తుంది సార్. నంది అనౌన్స్మెంట్ రాగానే షూటింగ్ లో ఉన్నా అమ్మ చంపరికి వచ్చింది. సూపర్. అందరు నాకు అందరు ఫోన్లు, అన్నా నీకు జెన్యున్గా వచ్చిన అవార్డు. మీడియా వాళ్ళు ఫోన్ చేశారు, బయట వాళ్ళు ఫోన్ చేశారు. ఇంటికి వెళ్ళి స్నానం చేసి టీవీ ముందు కూర్చుంటే అమ్మ అవార్డులు, ఫలానా అవార్డులు పంచుకున్నారు, గెలుచుకున్నారు. అన్నా నేను రేపు అడుగుతాను నన్ను గ్యారంటీగా, posani కూడా పెరుసి కమ్మోడికి తెచ్చుకున్నాడని. ఈ నంది నాకు వద్దు, ఈ నంది నేను క్యాన్సిల్ చేసుకుంటున్నా, ఎవరిని తిరస్కరిస్తున్నా వినమ్రంగా వినమ్రంగా. ఇలాంటి నీచమైన పద్ధతిలో నందులు చూసుకునే కర్మ నాకు లేదు, ఆ సంస్కారం నాకు లేదు. ఈ నంది నాకు వద్దు, తీసుకుంటా. ఎప్పుడు తీసుకుంటా చెప్పమంటారా? ఈ నందులు రద్దు చేయండి. సీఎం గారు అన్నారు కదా ఐవీఆర్సీ పద్ధతిలో పెడతామను, పెట్టమను. అప్పుడు నా నంది రాపోయినా చంద్రబాబు గారి కాళ్ళ దండం పెట్టి కాళ్ళ పాదాబంది హైదరాబాద్ వచ్చేస్తాం మళ్ళీ హైదరాబాద్ పెట్టండి. ఎన్నిసార్లు చంద్రబాబు గారు మనసాక్షి మీరు అనుకోండి సార్, మీరు you are great leader, no doubt at all, one of the greatest leader in India, no doubt at all. గొప్ప పరిపాలనా దక్షులు, నో డౌట్ ఎట్ ఆల్. సమర్థులు, నో డౌట్ ఎట్ ఆల్. మీ కళ్ళ ముందు చాలా జరిగింది కదా. ఎన్నోసార్లు పేపర్ లీకేజ్ అయితే ఎంతమంది పట్టుకొని పేపర్ రద్దు చేశారు కదా, ఎగ్జామ్ రద్దు చేశారు కదా, పక్క వాళ్ళు అన్యాయం కాకుండా. అలాగే చాలా మంది అన్యాయం అయిపోయారు అనుకుంటారు, రద్దు చేయండి.
ఏంటి తప్పు? దేనికి ఇగో, దేనికి అహంకారం చెప్పండి. ఎందుకు రద్దు చేయరు? అప్పటిదాకా నందొద్దు. ఈ రద్దు చేయకపోతే ఇప్పుడు కాదు, నేను చచ్చిపోయే వరకు నంది ముట్టుకోను, నంది ఎక్క కూడా నేను చూడను. తప్పు దిద్దుకుంటారా? నంది రాకపోయిన పర్లా. రేపు దీనికంటే టెంపర్ కంటే మంచిగా దొరికాడు మురళి, హ్యాట్స్ ఆఫ్, గ్రేట్ గా ఫీల్ అవుతా. ఇన్ని ఘోరమైన మాటలా? నంది ఆపేస్తా నందా? మీ సొంత సొమ్ము ఇది, సొంత సొమ్ము చెప్పండి. మీ డబ్బులతో నందులు ఇచ్చుకోండి, మీ అభ్యర్థి మీ పర్సనల్ గా బంగారు నంది పెట్టుకోండి. లోకేష్ బాబు బంగారు నంది ఓన్లీ కమ్మాడికి ఏమి తెచ్చుకున్నావా? తెచ్చుకో. ఇష్టమానికి ఇచ్చుకోవా? తెచ్చుకో. నిజాయితీకి ఇచ్చుకోదలుచుకున్నావా? నువ్వు నిజాయితీకి ఇవ్వదలుచుకుంటే ఇంత నీచంగా మా మీద నిందలేవు. తెలుగు రోహింగ్యా చేయ మమ్మల్ని నాలోకం చేస్తావా? అలా బొమ్మాయిలు కొట్టారు పాల దగ్గర లెట్టపడి కొట్టారే, ఉండదురా ఓని మరాఠీలు ఉండమని అట్లా కొట్టించాలనుకున్నావా? మతకాలుగా లేవదలుచుకున్నావా? ప్రాంతీయ దురభిమానం పెట్టదలుచుకున్నావా? ఈ నందులకి ప్రాంతీయ తత్వానికి ఏంటి నువ్వు చెప్పు. నువ్వు ట్యాక్సీలు కడుతున్నావు నాకు తెలుసు. ఇక్కడ దేని మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఓట్లేదా? ఎవరికి హైదరాబాద్ లో ఆధారం లేదా? మీ సొంత ఇల్లు లేవా? సొంత ఇంటి ట్యాక్స్ ఎక్కడ కడుతున్నావు? ఏ డబ్బులు గుంటూరులో కడతావు తీసుకెళ్ళి? హైదరాబాద్ ఇల్లు ఉంటే ఎలా కడతావుగా తెలంగాణ ప్రభుత్వానికి? నువ్వు అడపై రాజకీయం చేయట్లేదా? నువ్వు చేసి అడగకూడదు. రాజులు వారి సేవలు నరకప్రాయం. మరి పైగా ఒక పిచ్చి స్టేట్మెంట్ విమర్శిస్తే 3 ఏళ్లు నందులు ఇవ్వం. మీ అబ్బ సొమ్మ ఏ స్టేట్మెంట్ అది? విమర్శ తీసుకోవా? చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు విమర్శించాడు ప్రభుత్వాన్ని? తప్పు అది. ప్రభుత్వం తప్పులు చేస్తే చంద్రబాబు ఎన్నోసార్లు విమర్శించాడు, సౌహృదయంతో తీసుకున్నారు ఇక్కడ. అది చంద్రబాబు ఎలాగుంటారు రాజకీయాల నుంచి చెప్పండి. నువ్వు ఎన్నిసార్లు విమర్శించారు చంద్రబాబు గారు? మీరు ఎన్నిసార్లు మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు? ఎన్నిసార్లు విమర్శించారు? ఎందుకు విమర్శించారు? అవినీతి జరిగింది, అక్రమాలు జరిగావు, విమర్శించారు కదా. మిమ్మల్ని కొట్టారా? మిమ్మల్ని నాన్ లోకల్ చెప్పి చిత్తులు పంపించారా? మేము నమ్మాంగా మీ మాటలు కాబట్టి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేశారు. మరి మా దాకా వచ్చే వరకు లోకల్ నాన్ లోకల్కి ఏంటయ్యా? మమ్మల్ని ఏం చేసుకున్నావు? ఏమన్నా అంతవరకు గుర్తున్నాయన్నా?
ఎవరు కాదా? ఎవరున్నారు? ఓని అడుగుతా, నా డౌట్ ఉండి అడుగుతా. ఇది ఆపేస్తుంది ప్రభుత్వం కదన్నారు కదా. అవార్డుల వివాదంలో ఏపీ సర్కార్ సీరియస్ ఉంది, కింద సబ్మిటింగ్. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మీరే చెప్పాలి, మీడియా పెద్దలు. ఇది ఎవరు ఇచ్చినట్టు అనుకోవాలా? అంటే ఆ ప్రభుత్వానికి ఏ సంబంధం లేకుండా దొంగచాటుగా రాధాకృష్ణ గారు ఇచ్చారు ఇవన్నీ. మీరు చెప్పండి న్యాయం. ఇలాంటి మీడియా ఓన్లీ క్రియేట్ చేస్తా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడానికి మీడియా క్రియేషన్ కాదు ఇది. ప్రభుత్వ పెద్దలేగా ఏపీ సర్కార్ ఆగ్రహం. ఈ ఆగ్రహం వాళ్ళు తెలియకుండానే ఇది రాధాకృష్ణ గారి హెడ్డింగ్లు అవి అని చెప్పదలుచుకున్నారు. మీరు చెప్పండి పోనీ, మీరు చెప్పండి అన్నయ్య. తప్పుడు నేను తిట్టుకుంటా, గ్యారంటీ తిట్టుకుంటా, గ్యారంటీగా. ఇదిగో ఏమిచ్చారు మళ్ళీ చెప్తా. ఇక్కడ పక్క రాశారు ఏపీ ప్రభుత్వ వర్గాలు, ఇదిగో రెడ్ లెటర్స్ ఉన్నాయి. ఏమి రాశారు? ప్రవాసాంతులు వివిధ దేశాలు ఉంటున్నా ఏపీ రాష్ట్రాలు కొనుక్కుంటున్నారు, ఇక్కడ కంపెనీలు పెడుతున్నారు. జన్మభూమి వంటి ఉదాత్త ఆలోచన వారిది. కానీ తెలంగాణలో చూస్తున్న కొంత సినీ ప్రముఖుల తీరు భిన్నంగా ఉంది. ఏపీ ప్రభుత్వ వర్గాలు ఎవడా వర్గం? ఈ రమ్మను, వీడు పిలవండి ఆ వర్గాల్ని. నేను ఒక్కడనే ఉంటా. ఈ వర్గాలు నన్ను కన్విన్స్ చేయమనండి, ఈ వర్గాలు నాకు బుద్ధి చెప్పనండి. నాది తప్పు అని మీ ముందు ప్రూవ్ చేస్తే వాళ్ళ కాడ దండం పెట్టి చంపేసి వెళ్ళిపోతా. ఎవరా వర్గం చెప్పొచ్చుగా. మరి ఈ హెడ్డింగ్ ఎవరు పెట్టారు నాన్న? నేను ఇప్పుడు తెలియక అడుగుతున్నా. ఆపేస్తానంది, ఆపేస్తానంది అంటే ఎవరు? ఏపీ సర్కార్ అని. నేను ఎంఏ తెలుగు చదువుకున్నా, నా మీనింగ్ అది, నా గ్రామర్ కొంచెం తెలుసు అన్నారు కదా మీరు. ఆపేస్తానంది అవార్డు వివాదంలో ఏపీ సర్కార్ సీరియస్. నెక్స్ట్ సబ్మిటింగ్ అంటే అర్థమైంది. నేను మర్డర్ చేస్తా, కింద posani కృష్ణమురళి అంటే ఎవరు చేసినట్టు? రాధాకృష్ణ చేయమన్నారు మర్డరు. కింద posani కృష్ణమురళి పేరు ఉంటుందిగా. పైన ప్రభుత్వం పెట్టదు, కింద రాధాకృష్ణ పెడతారా? ఓ హెడ్డింగ్ పెడితే కింద వాళ్ళ దగ్గర మ్యాటరు, నేను పారిపోతా, కింద మ్యాటర్ నాదే ఉంటుంది కదా, వేరే మ్యాటర్ ఉంటుందిగా, వాళ్ళే కదా. పద్ధతిగా చేసిన రాద్ధాంతం ఏంటి? రాధాకృష్ణ గారి మాట అంటాడా? ఏ పద్ధతి రాధాకృష్ణ తెలియదు కదా. రాధాకృష్ణ గారు అన్ని సినిమాలు చూశారా? జూరీ జూరని ఆయన మాట్లాడ అంటే ఆయన సినిమాలు చూడలా, ఆయన ఎందుకంటాడు? అన్నాడు. రెండు తెలుగు వారిని గౌరవించు తప్ప అండ ఆయన ఇష్యూ విమర్శలుంటే ఆయన సపోర్ట్ చేస్తాడు, సపోర్ట్ చేయడు. ఇది ప్రభుత్వ ఇష్యూ అనుకున్నా, కానీ క్లారిఫై చేస్తూ మీరు అడిగినట్టు క్లారిఫై చేయమను. ఇది ఎవరెవరు ఇచ్చారు సార్, వారి నామధేయం ఏంటి చెప్పానండి. రాధాకృష్ణ అన్నయ్యనే, అన్నయ్య అంటే నాకు బాగా ఇష్టం. ఏ అన్నయ్య చెప్పాడో చెప్పన్నయ్య అన్న.
ఇంత ఘోరమైన స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు? వారి పేరు చెప్పండి, చెప్పచ్చు, మీడియా మీరు చెప్పచ్చు, తప్పేం లేదు. రాధాకృష్ణ చాలా డేర్ డెవిల్ కింగ్, నా దృష్టిలో చాలా క్లోజ్, చాలా ఇష్టడు. ఈ మాట రాధాకృష్ణ గారు అంటాడా? ఇది తెలుగు సినీ పరిశ్రమ అంతా హైదరాబాద్ లో ఉంది, వారాస్తులు అక్కడే, పన్ను చెల్లింపు అక్కడే, అవార్డు గ్రహీత 5% ఏపీ చెందని వారే. ఎక్కడ రాధాకృష్ణ గారు? ఏమయ్యా ఇలా అంటారు రాధాకృష్ణ గారు అంటారా? ఒక మీడియా పెద్ద గ్రేట్ మ్యాన్, నా తెలిసి one of the honest person, ఇంత చీప్ గా మాట్లాడతాడా? పోనీ కుమ్మతి దీన్ని కూడా రాధాకృష్ణ అన్నట్టు చెప్పలేదు కదా ఎవరు ఆంధ్రజ్యోతిని. ఏది ఇదన్నమాట, వారంతా NRA non resident Andhras అని నారా లోకేష్ గారు వ్యాఖ్యానించారు. ఆధార్, ఏపీలో ఆధారు ఓటు లేని వాళ్లే అవార్డుపై విమర్శ చేస్తున్నారు. అన్నా నాకు అమెరికాలో ఓటు లేదు, తప్పుడు మనం విమర్శించలేదా? ఇరాక్ లో నాకు ఓటు లేదు, సద్దాం హుసేన్ మనం విమర్శించలేదా? సౌదీ అరేబియాలో మాకు ఓటు లేదు, లాడెన్ విమర్శించలేదా? అంటే ఎవరైతే సమాజానికి నష్టం కలిగిస్తారో వాళ్ళ గురించి ఎవరైనా కామెంట్ చేస్తారు. కామెంట్ చేయడానికి ఆధార్ కార్డు కావాలా? మనసు ఉంటే చాలు, నిజాయితీ ఉంటే చాలు. అరే ఆధార్ కార్డు ఉంటే, ఐడి కార్డు ఉంటే ఏమైంది చేయొచ్చా? మటర్ల గిర్రలు కూని ఏదైనా చేసుకోవచ్చా? అది లేకపోతే నోరు మూసుకోవాల్సిందేనా? అదన్నా వివరించమను ఈయన్ని, ఈ పెద్ద మనిషిని. పోనీ వీళ్ళింట్లో అందరికీ మొత్తం అసలు అరే తెలంగాణ విడిపోయి పోకముందే మొత్తం కట్టకట్టుకొని జనం ఎక్కడ మీరు పరిగెత్తారా? బ్యాగులు తీసుకొని ఎక్కడెక్కడ పొలాలు కొందాం, ఎక్కడ స్థలాలు కొందాం, ఎక్కడ ఇల్లు కొనుక్కుందాం, ఎక్కడెక్కడ ఏపీ రాజధాని ఎక్కడ వస్తుంది అని ఆ పక్క 10 ఎకరాలు, ఆ పక్క 20 ఎకరాలు మీరు దొబ్బి దొబ్బి దొబ్బేశారు. ఆంధ్రని మేము పిచ్చి నాకుడులో ఎక్కడ కూర్చున్నాం, మీరే గొప్పవాళ్ళు, మేమే గొప్పవాళ్ళు. మేము పిచ్చి నాకుడులాగా మూడే మంది కూర్చొని రెండు మాట్లాడుతున్నాం. దీన్ని మమ్మల్ని తెలుగు రోహింగ్యాలు చేస్తారు. దొబ్బినంతా బాగున్నారు. చుట్టుపక్కల లెక్కండి, అమరావతి పక్క ఎవరు పొలాలు ఉన్నాయో, పోసాని పొలాలు ఉన్నాయో, తెలుగుదేశం కార్యకర్తల పొలాలు ఉన్నాయో, ఇంకెవడో పొలాలు ఉన్నాయో, అవి ఒక్కసారి లెక్కలేయండి మీరు పోయి. మీరు అరే మమ్మల్ని వదిలిపెట్టిపోవడానికి ఆ సంతకం అవలేదు, బ్యాలెన్స్ మొత్తం వెళ్ళిపోయారు ఇక్కడ తెలుగుదేశం అంతకంటే ముందు. అప్పుడంతే హైటెక్ సిటీ కట్టుతూ హైటెక్ మన మా తప్పు అనగానే చుట్టుపక్కల అందరూ తెలుగుదేశం, సగం మంది తెలుగుదేశం అంటాం. మేము బెగర్సా మాడే స్వేచ్ఛ కూడా లేదా? మాడే తప్పులు ఉన్నాయా పని? మేమల్లా అన్ని టీవీలో నేను చూసా. ఏమండి, ఒక జ్యూరీలో 12 మంది ఉంటే 11 మంది 10 మంది 90% కమ్మోళ్ళ. డౌట్ రాదా ఎవరికన్నా? జనరల్ గా డౌట్ రాదా? ఇప్పుడు నేను మా అబ్బాయికి పెళ్లి చేస్తాను, మంచి అమ్మాయిని చూడు అన్నం, మా నాన్నలో మంచి అమ్మాయిని చూడరా.
మేము కమ్మండి. నేను పోయి అరే మా అబ్బాయి పెళ్లికి వచ్చాడు, ఒక సాయిబుల్లో మంచి అమ్మాయిని చూడు నాన్న, పెళ్లి చేస్తాం మా అబ్బాయి నాన్న, మరి వేరే క్యాస్ట్ లో మన దళితుల్లో మంచి అమ్మాయిని చూసి మా అబ్బాయి పెళ్లి చేద్దాం అనుకున్నాను అని నేను అంటానా? అన్ను, ఎందుకంటే పలా క్యాస్ట్ పూర్తి చేశా కదా. అదే అంటారు మా నాన్నలో ఒక మంచి చూడండి అబ్బా, మంచి అమ్మాయిని చూడండి అబ్బా, అదే వస్తుంది అప్పుడు నుంచి ఇప్పుడు దాకా. సడన్గా మీరు పొమ్మంటే పోదు, రమ్మంటే రాదు. కులం మేము పెట్టామా? కులం మేము పెట్టామా? ప్రభుత్వాలే. నేను చూసుకున్న 10th class లో లిస్టు మొత్తం ఉండేది. పేరేంటి, అమ్మేంటి, బాబేంటి, వాడేంటి, వీడేంటి, ఇండియనా, ఏ కులం ఉంది అప్పటికి గవర్నమెంట్ పెట్టిన దాంట్లో. ఎందుకు పెట్టారు మేము అడగల, ఎందుకు పెట్టకూడదని మేము అడగల. పిచ్చోళ్ళలాగా దాన్ని ఫాలో అయ్యాం. మీరు కమ్మాలంటే అడుగుతారు కదా గవర్నమెంట్ వాళ్ళు, మేము కమ్మాలమే సార్. అదే నా అప్పర్ కాస్ట్, నువ్వు నీకేం అక్కర్లా సార్, మాకు అన్నం లేదు కదా సార్. సరే అప్పర్ కాస్ట్ కదా నీకెందుకు అన్నం అన్నవాళ్ళు ఉన్నారు చిన్నప్పుడు నన్ను. సార్ కొద్దిగా నేను పేదోడు సార్, మా నాన్న కూలి, అదా చచ్చిపోయాడు కదా, 50 రూపాయలు అప్పటికి మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు, 50 రూపాయలు కూడా దొరక్క నిరుపేదై, అది వేరే లెక్క. అవి కూడా మేము మాట్లాడలేదే. ఓన్లీ నందుల గురించి ఈ తప్పులు జరిగినాయి. 100 బిఎన్ రెడ్డి అవార్డు నేను అడుగుతా, ఇది కూడా వచ్చా బిఎన్ రెడ్డి అవార్డు ఏమండి, ఎవరికి బిఎన్ రెడ్డి అవార్డులు వచ్చినాయో మీరందరూ మీడియా సాక్షి, వాళ్ళ గురించి చూడండి. ఒక ముత్యాల సుబ్బయ్య 100 ముత్యాల సుబ్బయ్య సినిమా తీయండి, పక్క పక్క పెట్టారు. ముత్యాల సుబ్బయ్య మన కళ్ళ ముందు ఉన్నారు. ముత్యాలు అంటారు కదా, సామాజిక స్పృహ ఉండాలి, సందేశం కావాలి. ముత్యాల సుబ్బయ్య సినిమా నేను చెప్తాను. కలికాలం ఎంత గొప్ప సినిమా. అది చూసి కె విశ్వనాథ్ గారు ఇది నా దగ్గరికి వచ్చిందయ్యా, కానీ నేను చేయలేకపోయింది ఇది, సుబ్బయ్య గారు భలే డీల్ చేశారు, మంచి సబ్జెక్ట్. విశ్వనాథ్ గారు మెచ్చుకున్నారు. కలికాలం సగటు మనిషి మీకు తెలుసు, సామాజిక స్పృహ ఉంది. అమ్మాయి కాపురం మీకు తెలుసు, సామాజిక స్పృహ ఉంది. కలికాలం మీకు తెలుసు, సామాజిక స్పృహ ఉంది. అరుణ కిరణం మీకు తెలుసు, అన్న మీకు తెలుసు, పవిత్ర బంధం మీకు తెలుసు, పెళ్లి చేసుకుందా మీకు తెలుసు, స్నేహితులు మీకు తెలుసు, మహిళ దాని సాధికారత. అదే ఇన్ని గొప్ప సినిమాలు ముత్యాల సుబ్బయ్య తీస్తే ఇందులో 2 గొప్ప సినిమాలన్నా ఈ బిఎన్ అవార్డు వచ్చిన వాళ్ళు తీశారా? పక్క పక్క మీరు వేసుకోండి స్క్రీనింగ్, మీ మీడియా వాళ్ళందరిగా సుబ్బయ్య గారి సినిమాలు వేయండి, ఆ బిఎన్ అవార్డు గ్రహీత సినిమాలు వేయండి. లేదు సుబ్బయ్య వీళ్ళకి పనికిరాడు అంటే నేనే అజ్ఞానన్నా.